ముందు బిగ్ బాస్ సీజన్లో షణ్ముఖ్ జశ్వంత్ సిరిలాగా షణ్ముఖ్ జశ్వంత్ రిలేషన్స్ పెట్టుకుని తన బయట ఉన్న నెగిటివిటీ అంటే బయట ఉన్న గుడ్ will మొత్తాన్ని పోగొట్టుకుని తన కెరియరే లాస్ అయింది. అలాగే డెమాన్ పవన్ ఈ సీజన్లో రీతు చౌదరితో పెట్టుకుని తన ఆటని అంతా పాడు చేసుకుంటున్నారా అని ఒక జనంలో ఒక క్వశ్చన్ మార్క్ అండి. బిగ్ బాస్ హౌస్లో బండ చాకిరి చేస్తున్నాడు. గేమ్స్లో ఫస్ట్ అందరితో బాగుంటున్నాడు. అందరితో బాగుంటలేదండి. రీతు అందరినీ బ్యాలెన్స్ చేస్తుంది. డెమాన్ పవన్ మాత్రం అందరితో ఎవరితో బాగోట్లేదు. ఆమె అందరి గురించి నెగిటివ్గా తీసుకొచ్చి చెప్తుంది. డెమాన్ పవన్ రీతు చౌదరి సర్కిల్లోనే తిరుగుతున్నాడేమో. మంచి టాప్ 1 కాంపిటీషన్ ఉన్న అన్ని క్వాలిటీస్ ఉన్న డెమాన్ పవన్ ఎందుకు ఇప్పుడు టాప్ 5కి వస్తాడో రాడో అని డౌట్ అంటే కేవలం రీతుతో పులిహార కలిపటం వలనేనండి. కళ్ళు మూసుకుని పోయి ఉన్నాయి. రీతు మాత్రం డెమాన్ పవన్ని వాడుకుంటుందేమో, కరెక్ట్ పర్సన్ కాదేమో అని ఈ మధ్య అనిపిస్తుందండి. ఇమానియల్, రీతు చౌదరి బెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకు సడన్గా ఇన్నేళ్ల ఫ్రెండ్షిప్ని బిగ్ బాస్ హౌస్ అవ్వగానే ఒకరికొకరు దూరం పెట్టుకుంటారా? కావాలని వాళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారు. ఒకరికొకరు అవసరమైనప్పుడు తెలియకుండా వాళ్ళు హెల్ప్ చేసుకుంటున్నారేమో అని అనిపించింది. ఇంకొకటి, డెమాన్ పవన్కి అర్థం అవట్లేదా? బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ నువ్వు ఆట బాగా ఆడుతున్నావు, నువ్వు ఇంకా ఆడాలి అని చెప్తున్నా ఆ అబ్బాయి అర్థం చేసుకోలేకపోతున్నాడు. సంజన గారు డైరెక్ట్గా చెప్తుంది, రీతు అంటే డెమాన్ పవన్ చాలా మంచివాడు, కానీ రీతు తన ఆటను పాడు చేస్తుంది అని తనకి ఏమో పొరకంపినట్టు ఇప్పటికైనా తెలుసుకోవచ్చు. ఇప్పుడు టాప్ 5లో రీతు ఉండటం కోసం డెమాన్ పవన్ని మెల్లగా సైలెంట్ చేస్తుంది, బయటికి పంపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అని ఎంతమందికి అనిపిస్తుంది. డెమాన్ పవన్కి ఓటు వేయండి. తన గేమరు, మంచి సూపరు గేమర్ అండి, మంచి అబ్బాయి. ఆ అబ్బాయిని టాప్ 5కి నిలబెడదాం. టాప్ విన్నర్ అవుతాడో లేదో కానీ రీతు చౌదరి గేమ్తో పోలిస్తే డెమాన్ పవన్ బెస్ట్ అండి. వీళ్ళు సంజనా గారిని, డెమాన్ పవన్ని, మన సుమన్ శెట్టి గారిని మెల్లగా బయటికి పంపించి టాప్ 5లోకి వీళ్ళ బ్యాచ్ వీళ్ళందరూ ఒక కూటమిగా అయ్యారు. పవన్ కళ్యాణ్ జెన్యున్గా ఆయన గేమ్ ఆడిన, తనూజ ఇద్దరు పులిహార గేమ్ అనుకున్నా పవన్ కళ్యాణ్ గేమ్కి వచ్చేసరికి గేమ్ ఆడుతున్నాడు, కళ్ళు తెరుచుకున్నాడు. కానీ డెమాన్ పవన్కి ఇంకా ఎవరు చెప్పినా వింటలేదు. ఇక ముందు ముందన్న.